బట్ కా ఇప్పుడు కాంగ్రెస్ స్టాండ్ పట్ల అంటే ఏదో మీరు ఇందాక అన్నారు త్రీ సెవెంటీ అనగానే నాకు గుర్తొచ్చింది. రాహుల్ గాంధీ గారు మేము గవర్నమెంట్లోకి వస్తే మళ్ళీ త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తాం, మళ్ళీ will recall it అన్నట్టుగా ఆయన మాట్లాడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ టర్కీ ఆస్పెక్ట్లో కూడా Congress is not some it is missing the thread of the national spirit అన్న ఫీలింగ్ చాలా మందిలో ఉంది సార్.
హ్మ్. హ్మ్.
మీ ఉద్దేశం ఏంటి సార్ దాని?
ఏంటంటే మనం ప్రతి ప్రతి ఒక్కటి కూడా రాజకీయం చేయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలక్షన్ల ఎలక్షన్ల టైంలో మీరు రాజకీయం చేయండి. ఎందుకంటే ఎలక్షన్లో మీరు గెలవాలి కాబట్టి.
ఉమ్.
భారతదేశం యొక్క సార్వభౌమత్వము, అఖండత ఇవన్నీ కూడా ప్రశ్న వచ్చినప్పుడు అందరూ కలిసి ఉండాలి. ఇప్పుడు పహల్గాం సంఘటన జరిగిన తర్వాత మొత్తం భారతదేశం ఒకటిగా మనం స్పందించాం.
Yes sir.
అసలు పహల్గాంలో ఈ సంఘటన వెనకాల భారతదేశంలో అంతర్గతంగా హిందూ ముస్లింలకు చిచ్చు పెట్టాలన్నది ఒక ప్రధానమైన వాళ్ళ కోరిక. అందుకనే పహల్గాం సంఘటనలో ప్రతి ఒక్కరిని వాళ్ళ ధర్మం, వాళ్ళ మతాన్ని అడిగి అక్కడ చంపడం జరిగింది.
అవును సార్.
దానికి ప్రధానమైన కారణం భారతదేశంలో అంతర్గతంగా హిందూ ముస్లిం యొక్క వివాదాన్ని సృష్టించి, అంతర్గత యుద్ధాన్ని సృష్టించి భారతదేశాన్ని బలహీనంగా చేయడం, బలహీన దేశంగా చేయడానికి ఒక కుట్ర అది.
అదేనండి.
కానీ ఆ ఆ కుట్ర గమనించిన మనం అందరం కూడా భారతదేశం ఒకే కంఠంతో మనం స్పందించాం.
Yes sir. And Indian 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 Muslims are really వాళ్ళు కూడా చాలా సోలిడారిటీని ప్రకటించడం కానీ, ఈ నేషనల్ మాట్లాడడం కానీ, but that is missing in Congress vocal approach and somewhere it is very surprising అనిపించలేదా సార్ మీకు?
so ఆ విధంగా చూసుకుంటే yeah! Yeah! డెఫినెట్గా yeah!
ఇండియన్ ముస్లిమ్స్ కూడా వాళ్ళు they are they are telling we are Indians, మాకు we hate Pakistan, we hate terrorism.
హ్మ్. ఏం లేదు. అలాగే మనం మనం ఎప్పుడూ కూడా భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ భారతదేశంలో ఉన్నారు. పార్టీషన్ సమయంలో వెళ్ళాలి అన్నా కూడా వాళ్ళందరూ మేము భారతదేశంలో ఉంటాము అన్నవారు వాళ్ళందరూ. కాబట్టి భారతదేశంలో నివసిస్తున్న ముస్లిమ్స్ భారతదేశాన్ని మద్దతునిస్తారు డెఫినెట్గా.
అదే.
ఏదో కొంతమంది యాంటీ నేషనల్స్ ఉన్నంత మాత్రాన ఒక జాతికి ఈ విధంగా మనము ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు.
ఎస్ సార్, అదే.
ఉంటారు కొంతమంది ఆ విధంగా కొంతమంది సపోర్ట్లు చేసేవాళ్ళు ఉంటారు అటు సైడ్కి. వాళ్ళను మనం వేరేస్తున్నాం, గమనిస్తున్నాం వాళ్ళని. సో ఆ విధమైన పరిస్థితిలో కాంగ్రెస్ వాళ్ళు అడగండి. కాంగ్రెస్ ప్రస్తుతం ఏమడుగుతుందో, స్పెషల్ సెషన్ పెట్టాలి పార్లమెంట్ అని అడుగుతున్నారు, అడగండి. ఈ విధానం పట్ల ఏమేమి మన దగ్గర ఎక్కడైనా సెక్యూరిటీ ల్యాప్సెస్ జరిగాయా అవి కూడా చర్చించండి. There is no problem.
Yes,
కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత కశ్మీరు ఏ విధంగా అభివృద్ధి చెందిందన్నది అందరూ చూస్తున్నాం మనం.
అవునండి.
అది ఓర్వలేకనే, కశ్మీరు అభివృద్ధిని ఓర్వలేకనే ఈ విధంగా పహల్గాంలో ఈ సంఘటన చేయడం జరిగింది వారు.
సో ఆ విధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత ఏ విధమైన మార్పులు వచ్చిందని అందరికీ స్పష్టంగా తెలుస్తుంది మనకి.
Yes sir.
ఇప్పుడు ముఖ్యంగా అక్కడ చేయాల్సింది ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి స్టేట్ హుడ్ ఇవ్వాలి అన్నది ఒకటి, అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించాలి అన్నది ఒక డిమాండ్. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఢిల్లీలో గవర్నమెంట్ ఎలా ఉంటుందో జమ్మూ అండ్ కాశ్మీర్లో గవర్నమెంట్ కూడా అలాగే ఉంటుంది.
అదేలేండి, యూనియన్ టెరిటరీ.
ఢిల్లీలో ఢిల్లీలో ఫర్ ఎగ్జాంపుల్ యూనియన్ టెరిటరీలో ఉన్నది అంటే లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కూడా ఎంహెచ్ఏ కింద ఉంటాయి, యూనియన్ హోమ్ మినిస్ట్రీ కింద ఉంటాయి అలాంటివి.
అవునండి. అవును.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ కోరుకున్నది ఏంటంటే ఒక రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించాలి జమ్మూ అండ్ కాశ్మీర్కు, యూనియన్ టెరిటరీ తీసేసని వారు కోరుకుంటున్నారు. ఎవరు? జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆయన ఒమర్ అబ్దుల్లా గారు కూడా మాట్లాడుతూ ఇది సరి అయిన సమయం కాదు ఆ విధంగా అడగడానికి, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక యుద్ధం చేస్తున్నాము కాబట్టి ఇది అయిన తర్వాత మనం చూద్దాం అన్నట్టుగా ఆయన అసెంబ్లీలో కూడా మాట్లాడారు, బయట ఇంటర్వ్యూస్లో కూడా మాట్లాడారు.
అవునండి.
సో ఈ విధంగా అంటే రాజకీయంగా మాట్లాడుకోండి, ఎందుకంటే రాజకీయంగా ప్రస్తుతం ఏ విధమైన మనం గెయిన్స్ చేసుకోవాలని, ఎందుకంటే బీహార్లో ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత వచ్చే సంవత్సరం ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి.
ఉన్నాయి.
సో వీటన్నింటినీ చూస్తూ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ విధానాలు పాటిస్తూ ఉంటారు. సో కానీ ఎప్పుడైతే దేశ అఖండత
కానీ రాజకీయ రాజకీయ విధానాలు అన్నది పాటించడంలో తప్పులేదు కానీ, but national integrity, national security, national what you call sovereignty దెబ్బ, సార్వభౌమాధికారమే దెబ్బతినే పరిస్థితుల్లో ప్రభుత్వం పక్కన అంత హోరాహోరీగా ఫైట్ చేస్తుంటే త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తా ఉండడం అనేది, don't you find it as a anti national aspect అండి? దానికి ఏం ఉండదా? అంటే మామూలుగా వాళ్ళు రాజకీయ నాయకులు అయితే మాట్లాడేచ్చా?
యాంటీ నేషనల్ అని అనలేము దాన్ని, ఎందుకంటే ఇంతకు ముందు త్రీ సెవెంటీ ఉన్నది మన దగ్గర. త్రీ సెవెంటీ అన్నది అప్పుడు హరి సింగ్ గారు ఎప్పుడైతే భారతదేశంలో పాకిస్తాన్ విలీనం చేశారో ఆ తర్వాత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చించి త్రీ సెవెంటీ మరియు థర్టీ ఫైవ్ ఏ అన్న రెండు ఆర్టికల్స్ తీసుకురావడం జరిగింది.
ఉంది అవును.
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని తీసివేయడం జరిగింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తామని వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉంది.
ఉమ్.
సో ఎలక్షన్ మేనిఫెస్టోలోని ఒక ముద్దే, ఒక ఐటమే త్రీ సెవెంటీని తొలగించడం. కానీ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత ఏ విధంగా ఆ ప్రాంతం అభివృద్ధి చెందిందన్నది మనం ఆలోచించాలి. ఈ త్రీ సెవెంటీ తర్వాత అక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు, బయట వాళ్ళు అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవడం కానీ, అక్కడ భూమిని కొనడం కానీ, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ఒక అవకాశం దొరికింది. ఆ తర్వాత బయట నుంచి పెట్టుబడులు కూడా రావడం మొదలయ్యాయి.
అదే మార్కెట్ ఓపెన్ అయింది.
అక్కడి లోకల్ మార్కెట్ ఓపెన్ అయింది. లోకల్ ప్రజలకు కూడా వాళ్లకు ఉపాధి దొరికింది. సో ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. సో ఆలోచించి ఆ విధమైన స్టేట్మెంట్స్ ఏ సందర్భంగా చేస్తున్నాం అన్న దాని గురించి వాళ్ళు జస్టిఫై చేసుకోవాలి. రేపు ఎందుకు మీరు మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీని తేవాలనుకున్నారు, రద్దయిన తర్వాత కాశ్మీర్ ఎలా ఉండింది అన్నది ఒక చర్చించాల్సిన విషయం వారు.
ఆ, చేస్-
కాబట్టి ఒక చర్చనీయాంశమైన విషయాన్ని వాళ్ళు లేవదెత్తారు కాబట్టి మంచి చర్చ జరుగుతుంది దేశంలో వీటి గురించి. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అవ్వడం వల్ల కాశ్మీర్కి ఏ విధంగా అక్కడ వాళ్లకు ఉపాధి దొరికిందన్న దాని గురించి చర్చలు జరుగుతాయి. ఈ చర్చ నుంచి అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలకు కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ లేకుంటేనే బాగుంటుందన్న ఒక అభిప్రాయానికి మళ్ళా వాళ్ళు వస్తారు డెఫినెట్గా. ఆ చర్చ అయితే జరగాలి, there is no doubt అని నేను అనుకుంటాను.
అదే ఇప్పుడు నార్మల్గా రాజకీయ వ్యవస్థలు, దే ప్రభుత్వం, దేశం ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంటెక్స్ట్లు కదా సార్. ఇవి ఒకటి సంబంధం ఉన్నది కాదు. ఇప్పుడు కాంగ్రెస్ ఎన్నో సంవత్సరాలు పరిపాలించింది, తర్వాత బీజేపీ పవర్లోకి వచ్చింది, and it has taken political decision of abolishing that three seventy and that ఏది అక్కడున్న పరిస్థితిని పునరుద్ధరించడం కోసం చేసిన పని అది. And the flourish is evident. అక్కడ అభివృద్ధి ఏ విధంగా జరుగుతున్నది అన్నది ఇప్పుడు మీరు ఎంతసేపు చెప్పారు దాని గురించి. అలాంటి దాంట్లో కేవలం ఒక పొలిటికల్ ఎజెండానో లేకపోతే మళ్ళీ ఇక్కడ మతపరమైన ఇమోషన్స్ని రెచ్చగొట్టడానికో వాటిని ఆసరాగా తీసుకోవడానికో ఒక స్వతంత్ర భారతదేశం వచ్చిన దగ్గర నుంచి చాలా కాలం పరిపాలించిన ఒక కాంగ్రెస్ పార్టీ లాంటిది అది దాన్ని మళ్ళీ బయటకు తీసుకురావడం అన్న దానికి ఏ రకమైన పెనాల్టీ ఉండదా? వాళ్ళు అలా మాట్లాడేయచ్చా?
ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నది రాజ్యాంగబద్ధంగా జరిగిందని సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది.
అదేలేండి.
ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రగేషన్ గురించి సుప్రీంకోర్టుకి చాలా మంది వెళ్ళారు.
ఉమ్, అవును.
దానిలో ఐదు ఐదు మంది జడ్జీలు ఉన్న ధర్మాసనం దాన్ని నిర్ణయించింది.
ఉమ్,
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ఆ ప్రాంతంలో ఈ విధంగా త్రీ సెవెంటీ అన్నది తీసేయడం సబబు కాదు అన్నది ఒక ఆర్గ్యుమెంట్.
ఆ,
సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్ లో స్పష్టంగా చెప్పింది, ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నది అది పర్మనెంట్ కాదు, అది ఓన్లీ తాత్కాలికంగా పెట్టిన ఒక ప్రొవిజన్.
ఎస్.
ఆ తర్వాత చేసి రాష్ట్రపతి పాలన ఉన్నా కూడా దాన్ని తీసివేయడంలో ఏమాత్రం అందులో తప్పు లేదు అన్నది సుప్రీంకోర్టు, భారతదేశం యొక్క సర్వోచ్చ న్యాయస్థానమైన సుప్రీంకోర్టు సర్వోచ్చ న్యాయస్థానం చెప్పిన తర్వాత ఇక మళ్ళా దాని గురించి మాట్లాడి అది రాజ్యాంగబద్ధంగా జరగలేదు ఇలాంటివి మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. ప్రతి పార్టీలు వాళ్ళ వాళ్ళ ఎలక్షన్ ఎజెండాలు తీసుకొస్తుంటాయి. ప్రతి ప్రతి పార్టీలు వాళ్ళ వాళ్ళ ఎలక్షన్ ఎజెండాలు తీసుకొస్తుంటాయి.
అదే.
దాన్ని చూసి ప్రజలే దాని మీద నిర్ణయం తీసుకుంటారు. వారు నిర్ణయం తీసుకుంటారు.
<laughs> ఎస్ సార్.
అది యా.
అదే ఇలాంటి సర్వోన్నత న్యాయస్థానం చెప్పిన దాని మీద బ- దేశానికి ఏదైతే ఆ, దోహదపడి దేశ భవిష్యత్తుకి కానీ ఎట్లా అట్లీస్ట్ జమ్మూ కాశ్మీర్ వరకు మనం మాట్లాడుకున్న అది ఈ రోజున అడ్వాన్స్ అవడానికి, అక్కడ అంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడానికి కారణమే త్రీ సెవెంటీ అబొలిషన్. దాని మీద మాట్లాడడం అన్నది hundred percent illight and చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు అందరూ కూడా దాన్ని కొంచెం ఏదైనా సీరియస్గానే తీసుకున్నారు. బట్ మరి ఈ స్వాతంత్రం మేమే తీసుకొచ్చామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ మాట్లాడడమే దాంట్లో irony of the content sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.